Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు ధనత్రయోదశి కదా, అలానే యమదీపం కూడా పెట్టేది ఈ రోజేనండి. ఈ యమదీపం వెలిగించడం వలన మనకుండే అపమృత్యు దోషాలన్నీ తొలగిపోతాయి అంటండి. అంతేకాకుండా ఎలాంటి అనారోగ్య సమస్యలు కూడా మన దరి చేరకుండా, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఈ దీపం అయితే మనల్ని రక్షిస్తుందంటండి. సంవత్సరానికి ఒక్కరోజు ఇలా ధనత్రయోదశి రోజు ఈ యమదీపాన్ని వెలిగిస్తే చాలండి, సంవత్సరం అంతా మనకి ఎలాంటి అపమృత్యు దోషాలు కూడా లేకుండా ఉంటాయి. అంటే ఇది ఎలా చేసుకోవాలో చూడండి. ఈ రోజే కదా ధనత్రయోదశి, నేను ఈ రోజే పోస్ట్ చేస్తున్నాను, ఏమనుకోకండి. ఇప్పటి వరకు ఎవరైనా చేసుకున్న వాళ్ళు ఉంటే ఈ రోజు నైట్ వరకు కూడా ఎప్పుడైనా చేసుకోవచ్చండి. ఫస్ట్ గుమ్మాన్ని శుభ్రంగా కడిగి పసుపు కుంకుమలతోటి పూజించుకొని ఆ తర్వాత ఇలా గడప ముందు రెండు సైడ్ల పసుపుతోటి ఇలా కింద అలకండి. తర్వాత మామూలుగా చూడండి ముగ్గు వేసేయండి, పిండితో కానీ ముగ్గుతో కానీ. ముగ్గు వేసిన తర్వాత దాంట్లో పసుపు కుంకుమ వేసేసి దాని మీద ఇలా తమలపాకులు పెట్టేసి ఒక్క ఆకు పెట్టినా సరిపోతుంది, ఉంటే ఇలా పెట్టుకోండి. దానిపైన ఇలా కల్లుప్పు, రాళ్ళుప్పు ఉంటుంది కదండి, రాక్ సాల్ట్, ఆ కల్లుప్పు వేసేసి ఆ కల్లుప్పు మీద కొంచెం పసుపు కుంకుమ వేయండి. తర్వాత ఇలా గోధుమ పిండితో చేసిన ప్రమిదనైతే పెట్టేసేయండి. మీ దగ్గర అది లేకపోతే మట్టి ప్రమిదైనా పెట్టుకోండి. గుమ్మానికి కుడి పక్క ఇది ఇలా గుమ్మానికి కుడి సైడ్ వేసిన ముగ్గులో ఆకులు పెట్టేసుకుని ఉప్పు వేసేసి దానిపైన గోధుమ పిండితో చేసిన ప్రమిద పెట్టి దాంట్లో నువ్వుల నూనె పోసేసి ఇలా మూడు ఒత్తులు, మూడు సైడ్లకు మూడు ఒత్తులు వేయండి. రెండు రెండు ఒత్తులతోటి మూడు వేయండి. ఆ మూడు వేసిన తర్వాత ఇలా పువ్వులతో అలంకరించేసుకొని ఏమన్నా బెల్లం కానీ ఇలా అరటిపండు కానీ నైవేద్యం పెట్టేసి ఆ దీపాన్ని అయితే వెలిగించండి. అది గుమ్మానికి కుడి సైడ్ కదా. ఇంకా ఎడమ సైడ్ కూడా మనం పసుపు అలంకరించుకొని ముగ్గు వేసుకున్నాం కదా, ఆ ముగ్గులో తమలపాకులు పెట్టేసి ఇలా రాగి చెంబు తీసుకొని రాగి చెంబులోకి నీళ్లు తీసుకొని అందులో కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు అన్నీ వేసేయండి. గంధము మొత్తం వేసిన తర్వాత అందులో కూడా పువ్వులు అయితే ఉంచేసి ఇలా ఇటు సైడ్ పెట్టేసేయండి. చెంబు పైన స్వస్తిక్ గుర్తుతోటి అయితే రాసుకొని గంధంతో రాసుకొని బొట్లు అయితే పెట్టేసుకోండి. కుడి పక్కనేమో మనం యమదీపం వెలిగించాం కదా, ఎడమ పక్కనేమో ఇలా చెంబుతోటి రాగి చెంబుతోటి నీళ్ళనైతే పెట్టేసి మొక్కుకోండి. ఇగో చూడండి, ఇప్పుడు కుడి పక్క మనం అలంకరించుకున్న యమదీపాన్ని అయితే వెలిగించుకుంటున్నాము. ఇది ఎప్పుడు చేయాలంటే ధనత్రయోదశి రోజు చీకటి పడిన తర్వాత చేసుకుంటారండి. చాలా మంచిది. సంవత్సరానికి ఒక రోజు వెలిగించే ఈ యమదీపాన్ని అన్ని రకాల అపమృత్యు దోషాలు తొలగిపోవడానికి చేసుకుంటారండి. ఇలా వెలిగించడం వలన ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఎలాంటి అనారో అనారోగ్య సమస్యలు రాకుండా, ఎలాంటి అపమృత్యు దోషాలు అయితే రాకుండా యమధర్మరాజు అయితే మనల్ని కాపాడతాడంటండి. ఈ దీపమే మనం యముడు యముడుగా భావించేసి ఆ యమధర్మరాజుకి మనం మొక్కుకుంటున్నాం అనమాట. ఇలా చేయడం వల్ల చాలా మంచిదండి. ఒకవేళ ఈ సంవత్సరం మిస్ అయినా పర్లేదండి, ప్రతి సంవత్సరం దివాళీకి ముందు వచ్చే ధనత్రయోదశి రోజు ఇలా యమదీపాన్ని వెలిగించడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇలా మనకి మెయిన్ దర్వాజా అంటే మనకి మెయిన్ గుమ్మం ముందు కుడి పక్కన అయితే యమదీపం మనం వెలిగించుకోవాలి. ఎడమ పక్కన అయితే మామూలుగా రాగి చెంబుతోటి నీళ్లు పెట్టేసి మనం మొక్కుకోవాలండి. ఇలా చేసుకొని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆ దీపాన్ని దర్శనం చేసుకొని అక్కడ దీపం దగ్గర మొక్కుకుంటే చాలండి. ఎలాంటి అపమృత్యు దోషాలున్నా కూడా తొలగిపోతాయి. ఏమన్నా వచ్చే ప్రమాదాలు ఉన్నా కూడా అవి ఆగిపోతాయండి. చాలా మంచిదంట. ఎలాంటి అనారో అనారోగ్య సమస్యలు కూడా రావంట. తప్పకుండా మీరు ఎవరైనా చేసుకోకపోతే ఇప్పుడు వీలుంటే చేసుకోండి. లేదు అనుకుంటే ఈ సంవత్సరం మిస్ అయినా సరే ప్రతి సంవత్సరం గుర్తు పెట్టుకొని తప్పకుండా ఈ దీప యమదీపాన్ని అయితే వెలిగించడం అస్సలు మర్చిపోవద్దండి. ఇలా వెలిగించడం వల్ల మనం ఒక్కలమే కాదండి, మన కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ ఆయురారోగ్యాలతో ఉంటారు. ఎలాంటి అపమృత్యు దోషాలు లేకుండా ఉంటారు. కాబట్టి సింపుల్గా చేసుకుని ఈ యమదీపాన్ని అస్సలు మర్చిపోకుండా వెలిగించుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.